నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. భారతదేశ తొలి ఉప ప్రధానమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ వర్ధంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణ కేంద్రంలో వారి చిత్రపటానికి ఘన నివాళి అర్పించి అనంతరం సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహ ఏర్పాటు కోసం భూమి పూజ కార్యక్రమం మహనీయుల విగ్రహాల ఏర్పాటు కమిటీ హైందవ సోదరుల ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న Gajwel Pragnapur municipal chairman N C Rajamouli, doctor Naresh Babu, Gajwel market committee మాజీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, పురోహితులు రాజశేఖర శర్మ మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశ ఉప ప్రధానిగా విశేష సేవలు అందించారని తెలిపారు. స్వాతంత్రం అనంతరం హైదరాబాద్, జునాగఢ్ లాంటి సంస్థానాలు భారతదేశంలో విలీనం కావడానికి కృషి చేసిన గొప్ప మహనీయుడని, వారి ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలిపారు. గజ్వేల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ రహీం, నాయకులు నాయని యాదగిరి, సుభాష్ చంద్రబోస్, సీర్ల మల్లేష్, ఉప్పల మధు, బుక్కా రమేష్, ఉప్పల ప్రవీణ్, బాలాకుమార్ సుంకరి, రమణ, పాతరాజు, జంగం రమేష్, కుడిక్యాల రాములు, అరవింద్, సురేష్, మహేష్, రాజేశం, డాక్టర్ సాయినాథ్, టీచర్ మల్లికార్జున్, వివిధ పార్టీల నాయకులు, హైందవ సోదరులు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ వందే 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 సర్దార్ పటేల్, సర్దార్ పటేల్. భారత్ మాతా కీ భారత్ మాతా కీ మాతరం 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 మాతరం. జై శ్రీరామ్.
భారతదేశ ముద్దుబిడ్డ, ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, ఉక్కు మనిషి, భారత మాజీ ఉప ప్రధాని, మొట్టమొదటి ఉప ప్రధాని శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహానికి ఏర్పాటు చేయడానికి, భూమి పూజ చేయడానికి చేసినటువంటి బ్రహ్మశ్రీ రాజశేఖర్ శర్మ గారు, ఆకుల నరేష్ బాబు గారు, నాయన యాదగిరి గారు, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బోస్ గారు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలు, ఈ విగ్రహానికి వారు పూర్తి స్థాయిలో అందరినీ ఏకతాటిపై తెచ్చినటువంటి, ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి ప్రతి సోదరుని కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఆ మహనీయుని స్మృత్యర్థంలో ఒక గొప్ప నాయకుని యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఈరోజు విగ్రహం ఏర్పాటు చేయడం చాలా అభినందనీయం. ఎందుకంటే గొప్ప నాయకుల యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా ప్రతి భారత పౌరుడు కూడా ముందుకు రావాలనేదే ఈ విగ్రహాల ప్రతిష్టాపన. ఎందుకంటే ఆయన చూసినప్పుడు ఆయన చేసినటువంటి కార్యక్రమాలను మనం ముందుకు తీసుకెళ్ళి ఈ సమాజానికి ఉపయోగపడే పడే విధంగా ముందుకు తీసుకెళ్లాలని ప్రతి భారత పౌరుని యొక్క విద్యుక్త ధర్మం. భారత సార్వభౌమాధికారాన్ని కాపాడటానికి ప్రతి పౌరుడు కూడా పునరంకితం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే ఈరోజు ఒక మంచి కార్యక్రమము మనందరి చేత ప్రారంభించుకోవడం, ఈ పూజా కార్యక్రమం రావడము అభినందిస్తూ, నేను మున్సిపల్ చైర్మన్గా ఉన్నప్పుడు మహనీయుల యొక్క విగ్రహాలన్నీ ఏర్పాటు చేయడం అనేది నేను మర్చిపోని ఒక నా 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 యొక్క నా యొక్క టర్మ్లో ఇవి జరగడం అనేది నాకు చాలా ఆనంది ఆనందిస్తాను. అదేవిధంగా ఈ యొక్క చౌకును సర్దార్ వల్లభాయ్ పటేల్ చౌరస్తాగా ఈరోజు నేను ప్రకటించడం జరుగుతుంది. ఎందుకంటే ఏ విగ్రహం ఎక్కడ పెడుతుందో ఆ మహనీయుని పేరు మీద ఆ చౌరస్తా ఉంటే, లేకుంటే ఏమైతే ఇటు ఏరటల్లి గారు నొగరు, ఇంకో గల్లీ నొగరు, అది ఆ గల్లీ నొగరు కాకుండా ఈ యొక్క చౌరస్తాను మనం సర్దార్ వల్లభాయ్ పటేల్ చౌరస్తాగా మనం డిక్లేర్ చేసుకున్నాం. ఈ సందర్భంగా వచ్చినటువంటి ప్రతి సోదరుని కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ మహా ఆ మహనీయునికి ఘన నివాళులు అర్పిస్తున్నాను.